బోయిన్పల్లి మండలంలో ఉన్నటువంటి మట్టి రోడ్లను డాంబర్ రోడ్లుగా మార్చాలి, మార్చాలి, రామన్నపేట నుంచి అయ్యర్పల్లి మధ్యలో ఉన్నటువంటి స్తంభంపల్లికి వెళ్లే రహదారి మట్టి రోడ్లను డాంబర్ రోడ్డుగా మార్చాలి, మార్చాలి, మండలంలో ఉన్నటువంటి మట్టి రోడ్లను డాంబర్ రోడ్డుగా మార్చాలి, మార్చాలి, అయ్యర్పల్లి నుంచి రామన్నపేట మధ్యలో ఉన్నటువంటి స్తంభంపల్లికి వెళ్లే రహదారి మట్టి రోడ్లను డాంబర్ రోడ్డుగా మార్చాలి, మార్చాలి, జిందాబాద్ సిపిఎం,
మార్చాలి, మార్చాలి. మార్చాలి, మార్చాలి. మార్చాలి, మార్చాలి. మార్చాలి, మార్చాలి. జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్, జిందాబాద్.
అయ్యర్పల్లి నుంచి రామన్నపేట వెళ్లే రహదారి మధ్యలో ఉన్నటువంటి మూడు మట్టి రోడ్లను డాంబర్ రోడ్డుగా మార్చాలి, మార్చాలి, అయ్యర్పల్లి నుంచి రామన్నపేట మధ్యలో స్తంభంపల్లికి వెళ్లే మట్టి రోడ్లు ఏవైతే ఉన్నాయో డాంబర్ రోడ్లుగా మార్చాలి, మార్చాలి, నశించాలి ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి, నశించాలి ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి, నశించాలి ప్రభుత్వ పాలకుల వైఖరి వైఖరి నశించాలి, నశించాలి, ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి, ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యం వైఖరి నశించాలి, నశించాలి,
మార్చాలి, మార్చాలి. మార్చాలి, మార్చాలి. నశించాలి, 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 నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం మరి ఇటు అయ్యరిపల్లి, రామన్నపేట, రత్నంపేట, దేశాయిపల్లి రహదారి మధ్యలో మరి అయ్యరిపల్లి నుంచి రామన్నపేట మధ్యలో ఇప్పుడు నేను పంపిస్తున్న విజువల్స్ మూడు వీడియోలు ఉంటాయి. మరి స్తంభపల్లికి ఇటు మండల కేంద్రానికి వెళ్ళే బోయినపల్లి మట్టి రోడ్లు ఎవరైతే ఏవై ఏవైతే ఉన్నాయో మరి ఇప్పటి వరకు కూడా దాదాపు మరి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడినా కూడా మరి అదే సందర్భంలో మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా కూడా మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదేళ్ళు పరిపాలించిన పరిస్థితి చూసినాం. మరి ఆ తర్వాత రాజశేఖర రెడ్డి ప పదేళ్ళు పరిపాలించిన పరిస్థితి చూసినాం. మరి ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి పదేళ్ల పాలన లోపల కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు పాలన చూసినాం.
అంటే గత ముప్పై సంవత్సరాల నుంచి మరి ముప్పై సంవత్సరాలు కూడా మరి ముప్పై సంవత్సరాల నుంచి మండలంలో ఉన్నటువంటి మట్టి రోడ్లు ఏవైతే ఉన్నాయో మరి అభివృద్ధికి నోచుకోకపోవడం మరి పాలకుల నిర్లక్ష్యానికి వైఖరి అని చెప్పి నిదర్శనం అని చెప్పుకోవాలి. ఒకసారి పాలకులు కూడా సిగ్గుపడవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి వస్తున్నా కూడా మరి ఇప్పటికి కూడా మట్టి రోడ్లు, గ్రామీణ ప్రాంత మట్టి రోడ్లు మరి వ్యవసాయ రైతులకు, వ్యవసాయ కూలీలకు ఉపయోగపడే ఈ మట్టి రోడ్లు కూడా డాంబర్ రోడ్లు మారని పరిస్థితి లోపల మరి ఇలా మరి ఇలా ప్రతి అసెంబ్లీ సమావేశం, బడ్జెట్ సమావేశాల్లో మరి ఏ ప్రభుత్వం మారినా కూడా ప్రతి సందర్భంలో గ్రామీణ ప్రాంత రోడ్లకు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నా అని చెప్పినప్పటికీ అవి అంకెల గారడిగానే మారుతున్నాయి తప్ప కూడా ఎక్కడ కూడా ఇక్కడ క్షేత్రస్థాయిలో మాకు కనబడడం లేదని అని చెప్పడానికి ఈ రోడ్లే నిదర్శనం అని చెప్పుకోవాలి. ఓ పాలకులారా మేలుకోండి, మరి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం అన్నప్పటికీ మరి ఈ మట్టి రోడ్లు ఈ రకంగా ఉండడం అనేది మరి ఒకసారి మీరు అంతర్మదనం చేసుకోవాలి. మరి ఇప్పటికైనా పాలకులు మేలుకొని మరి గ్రామీణ ప్రాంతాల నుంచి గ్రామాలకు వెళ్ళే మట్టి రోడ్లు కానీ మండలానికి వెళ్ళే మట్టి రోడ్లు ఏవైతే ఉన్నాయో మరి డాంబర్ రోడ్లుగా అనుసంధానం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి నేను ఈ ముచ్చ ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మరి గ్రామీణ ప్రాంతం నుంచి రైతాంగం ఎంతో పెద్ద ఎత్తున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పెద్ద ఎత్తున పన్నులు కడుతున్నారు కూడా మరి ఒకసారి ఆలోచించ ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. మరి వానాకాలం వచ్చిందంటే ఈ మట్టి రోడ్ల నుంచి మరి మండల కేంద్రానికి అయినా గ్రామాలకు వెళ్ళాలన్నా కూడా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఒక్కసారి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది కాబట్టి మరి ఉప ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు భట్టి విక్రమార్క మార్క గారు మరి ఆ మధ్యలో కూడా మేము వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం అని చెప్పి మేము బడ్జెట్ కేటాయిస్తున్నాం అని చెప్పినప్పటికీ అది క్షేత్రస్థాయిలో ఎక్కడ అమలు అవడం అవడం లేదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా పాలకులారా మేల్కోవాలి. మరి గ్రామీణ ప్రాంతాలకు అనుసంధానంగా ఉన్నటువంటి మట్టి రోడ్లు ఏవైతే ఉన్నాయో అవి యుద్ధ ప్రాతిపదికన డాంబర్ రోడ్లుగా మార్చి మరి ప్రయాణికులకు కానీ రైతాంగానికి కానీ ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత ఈ పాలకుల మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు పత్రికా ముఖంగా ఈ అయ్యర్పల్లి నుంచి రామన్నపేట మధ్యలో పోయే మట్టి రోడ్ల వేదికని ఎంచుకొని పత్రికా సమావేశం సందర్భంగా మరి పాలకులు కనువిప్పు కలగాలని చెప్పి సాధ్యమైనంత త్వరలో ఈ మట్టి రోడ్లను డాంబర్ రోడ్లుగా మారిస్తే మరి ఇక్కడ ఉన్న రైతాంగానికి కూడా ప్రయాణికులకు కూడా ఎంతో వెసులుబాటు ఉంటుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఇప్పటికైనా ఈ రోడ్లు మరమ్మతులు చేపట్టాలని చెప్పి సందర్భంగా సిపిఎం పార్టీ పక్షాన గౌరవనీయులు ఇక్కడున్న చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం,